ప్రొద్దున సాయంత్రం 7 లీటర్ల పాలిచ్చే ఈ గేదె ముర్రే జాతి గేదె. ఈ గేదె విలువెంతో తెలుసా? అక్షరాల 1,20,000 రూపాయలు. గేదెల వ్యాపారం చేసే షేక్ ఆదిల్ ఇందల్వాయి సంతలో అమ్మకానికి పెట్టారు. నిజామాబాద్ జిల్లా బోధన్ నియోజకవర్గంలోని నీలా గ్రామానికి చెందిన షేక్ ఆదిల్ గత కొంతకాలంగా గేదెల వ్యాపారం చేస్తున్నారు. అయితే అతని వద్ద ముర్రే జాతి గేదెలు ఉన్నాయి. హైయెస్ట్గా 1,60,000 రూపాయల గేదె కూడా ఉందని ఆయన లోకల్ 18తో తెలిపారు.
మనము పల్లెటూళ్ళ నుంచి తెస్తాం. ఇది ముర్రా జాతి గేదె. తొలసూరికి 5-6 ఇచ్చిందంట. ఒక దీని ధర అయితే 1,20,000 చెప్తున్నాము. 1,10,000 దాకా ఇచ్చేటట్లు మార్కెట్లో ధర అయితే ఇచ్చేటట్లు చూద్దాం.
అంటే మీరు ఇదే వ్యాపారం చేస్తున్నారా?
ఇది వ్యాపారం చేస్తాం.
ప్రస్తుతం ఈ ముర్రే జాతి గేదె రోజు పొద్దున సాయంత్రం 7 లీటర్ల పాలిచ్చే ఈ గేదె 1,20,000 రూపాయలకు అమ్మకం కోసం ఇందల్వాయి సంతకు తీసుకువచ్చాను. అయితే ప్రస్తుతం 1,10,000 వరకు ధర వస్తే మాత్రమే అమ్ముతాను, లేదంటే అమ్మనని హైదర్ లోకల్ 18తో తెలిపారు. ఎవరైనా గేదెలు కావాలనుకునేవారు మా ఇంటికి వచ్చినా కానీ మీకు అనువైన బడ్జెట్లో మా వద్ద అన్ని రకాల గేదెలు ఉన్నాయని ఆయన వివరించారు.
మనం నీళ్ళకు చెందిన వ్యాపారిని. మన దగ్గర 1,00,000 నుండి 1,60,000 దాకా గేదెలు దొరుకుతాయి. ఈ గేదె అయితే 1,20,000 చెప్తున్నాము. 1,10,000 దాకా ఇచ్చేటట్టు ధర అయితే ఇచ్చేటట్టు చూద్దాం. మనకి బర్రెలు కావాలంటే మన ఇంటి కాడ నుంచి ఇయ్యచ్చు బర్రెలు. మన దగ్గర బర్రెలు వారానికి 20-30 బర్రెలు వస్తాయి. మొత్తం హర్యానా, మీకు ముర్రా జాతి, జాఫరాబాది ఏ అంటే ఆ గేదెలు దొరుకుతాయి మన దగ్గర. లోకల్ బర్రెలు అంటే లోకల్ బర్రెలు దొరుకుతాయి. మీకు నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా 99398082450. గేదెలు కావాలంటే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీ అనుకూలంగా మీ గేదెలు మీకు సరిపడేటట్టు గేదెలు ఇస్తాం.